ప్రతి చెట్టు వల్ల ఏదో ఒక ఉపయోగం ఉంది నేచర్కి, మనకి, అన్నిటికీ. కానీ మన వల్లే నేచర్కి ఏ ఉపయోగం లేదు.
గాల్లోకి ఉంది చెట్టు.
ఇప్పుడు గోపి నేను కలిసి అడవిలో ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాము. ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, ఫినిష్ ఇసిరే ఎక్కడి నుంచి, గో బ్యాక్ గో బ్యాక్. ఇదిగోరా మన ఫినిష్. నేను చేయబెట్టగానే పోయింది బా.
గాయస్ ఇందాక పిన్నీస్ చేసాము, ఇప్పుడు ఏంటంటే ఒక రూపాయి కాయన వేద్దాం మనం.
ఒకటి కాదు రెండు వేస్తున్నా. ఓకే రెండు వేస్తున్నా. ఇప్పుడు కాయిన్స్ ఎలా చెక్ చేస్తానో చూడండి. చెక్ చేయడానికి ఏం లేదు, కనపడతాయి.
క్లారిటీ కనపడతాయి. అడుగులు అడుగులు కాల్ తీసి లేపు.
ఆ ఇదిగో అదిగో ఇంకో చూడు, తల తల మెరుస్తుంది చూసావా? ఆ ఎంత స్వచ్ఛమైన వాటర్, నేచర్ ఇచ్చిన వాటర్, దేవుడిచ్చిన వరం రా నాయన. చూడండి ఎంత బాగా వెళ్తున్నాయో, ఎంత బాగా పారుతున్నాయో.